రేపు పొద్దున వైసీపీ అయితే పొత్తులోకి రానియరు, బీజేపీ వస్తానన్నా వైసీపీ చేర్చుకోదు, నెంబర్ వన్ రానివ్వరు, మేము ఒంటరిగా పోటీ చేస్తాం అని అంటున్నారు.
హ్మ్. వైసీపీ వాళ్ళు రానివ్వరు. సింహం సింగిల్ గానే వెళ్తుందని చెప్పేసిందా?
రైట్.
హ్మ్.
ఇక వాళ్ళకి ఉన్న అవకాశం tdp janasena కూటమి కలవడం.
హ్మ్. హ్మ్.
janasena అధ్యక్షుడు నిజంగా చెప్పాలంటే ఆయన మాటల్లో చెప్పాలంటే అధిష్టాన వర్గంతో చాలా తిట్లు తిన్నా నేను ఈ పొత్తు ఒప్పించడానికి అన్నాడు, కానీ ఇప్పటికీ ఒప్పుకోలే.
హ్మ్.
సమస్య అక్కడ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీకి ఏంటంటే రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీలో ఆశ లేదు కదా, అసెంబ్లీలో వీళ్ళు వీళ్ళు కొట్టుకొచ్చి వస్తే ఎవడు గెలిస్తే మా వాడే, ఏ దొడ్లో ఇరినా దూడ నాదే అనుకుంటుంది ఏది బీజేపీ.
హ్మ్.
చింతామణి నాటకంలో వేశ్య పాత్ర ఈ మాట అంటున్నాను.
హ్మ్. హ్మ్.
కనుక రేపు పొద్దున బీజేపీ ఏం చేస్తుందంటే వైసీపీ గెలిస్తే భయంతో నిరూపించుకోవచ్చు, కానీ tdp గెలిస్తే భయపడరు.
అవును.
tdp కి వేరే లూప్ హోల్స్ లేవు. మహా అయితే ఉంటే ఈడీ దాడులో సిబిఐ దాడులు చేయిస్తారు.
అవును.
ఎవరి మీద చేయిస్తారు? చేయించారు, వాళ్ళని తీసుకొచ్చుకున్నారు. సీఎం రమేష్, సుజనా చౌదరి,
ఆల్రెడీ వెళ్ళిపోయారుగా. బీజేపీ కండువా కప్పుకున్నారు చాలా మంది. హ్మ్.
ఎవరు మిగిలింది ఎవరు? అందుకనే tdp వస్తే డిప్లొమాటు, నలభై ఏళ్ల రాజకీయ అనుభవము, రేపు chandrababu నాయుడు గారితో సమస్య వస్తుందని భయపడుతున్నారు నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ సమస్య రాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మన పిండి ముద్ద ఎటు మోల్డ్ చేసుకుంటే అటు మోల్డ్ అవుతారు. మనం చూస్తాం కదా, మనము ఏదంటారు బొమ్మ చేసే ఉంటది కదా, అట్లాంటి వాడు.
హ్మ్.
కనుక ఎట్లా చేస్తే అట్లా ఆ మోల్డ్కు మోల్డ్కి వచ్చేస్తాడు.
హ్మ్.
మనము గాజు గ్లాస్ లో పోస్తే లిక్కర్ మన లిక్విడ్ ఏం పోసినా అలా అలా మోల్డ్ అవుతుంది.
హ్మ్.
కానీ ఒక ఇనుప ముద్ద తీసుకొచ్చి పెట్టలేం కదా, ఒక దగ్గర సీసాలో పెట్టలేం కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు chandrababu నాయుడు ఇనుప ముద్ద లాంటి వాడు, ఎక్కడ పడితే ఏ సీసాలో ఆ సీసాలో అడ్జస్ట్ కాదు.
హ్మ్.
దాన్ని చెప్పింది వినాని అంటాడు.
హ్మ్.
డిప్లొమాట్ కూడా, రాజకీయ అనుభవం ఉన్నాడు. కనుక chandrababu నాయుడుతోని అధికారం పంచుకుందాం అనుకుంటే గతంలో అనుభవాలు ఉన్నాయి కనుక బీజేపీ ఆచితూచి అడుగులు వేస్తుంది, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, బీజేపీకి ఇంకో దిక్కు కూడా లేదు, వైసీపీని కలిసే అవకాశం లేదు. ఏమైనా కలిస్తే వీళ్ళతోనే కలవాలి. కానీ ఎందుకు తాత్సారం చేస్తుందో వాళ్ళకి అర్థం కావాలి. ఎందుకంటే ఇప్పుడు పొత్తు గురించి పన్నెండు సార్లు పవన్ కళ్యాణ్ పోయొచ్చుడు.
హ్మ్.
ఆఖరికి chandrababu నాయుడును అధి అధిష్టానాన్ని కలపడానికి కూడా ప్రయత్నం చేసిండు.
హ్మ్.
chandrababu నాయుడుకి ఇష్టం లేకున్నా అవసరాలు రీత్యా chandrababu కలుస్తున్నాడు.
ఆ!
ఎందుకంటే చావో రేవో తెలుసుకోవాలి chandrababu.
ఆ!
వాళ్ళ బీజేపీతో పొత్తు లేదనుకుంటే కొన్ని ఓట్లు ప్లస్ అవుతాయి chandrababu, తెలుసు ఆయన.
అవునండి. అవును. హ్మ్. అవును. హ్మ్.
బీజేపీతో పొత్తు ఉందంటే కొన్ని ఓట్లు మైనస్ అవుతాయి, తెలుసు ఆయన.
అవును.
కానీ మైనస్ ప్లస్సే కదా, ఏదో ఒకటి గట్టెక్కిస్తుంది అని అనుకుంటున్నాడు. కనుక ఇప్పుడు బీజేపీ నిర్ణయించాల్సింది ఏంటంటే నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే మంచో చెడ్డో ఆమె మన పురంధరేశ్వరిని ఎంపీగా పంపించుకోవాలి, వాళ్ళకు ఒక లెక్క ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
కన్నా లక్ష్మణ లాంటి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం చేరింది, అయిపోయింది.
హ్మ్.
ఈ సోము వీర్రాజు గారిని అటువంటి వాళ్ళు రక్షించుకోవాలి.
హ్మ్.
ఇట్లున్నాయి వాళ్ళ పాత అధ్యక్షులు ఉన్నారు కదా, కొన్ని రెడ్ లగేజ్లు ఉంటాయి, వాటిని ఏం చేయలేరు, మోస మొయ్యాల్సింది, శవం బరువు ఎక్కువ మొయ్యాల్సింది.
హ్మ్. అవును.
అట్లా బీజేపీకి ఎంపీ సీట్లు ఎక్కువ కావాలి కనుక బార్గెనింగ్ అంతా బీజేపీ డబుల్ డిజిట్ అడుగుతున్నది. వీళ్ళు నాలుగో మూడో వీళ్ళు అంటున్నారు.
హ్మ్.
రేపు పొద్దున ఎంపీ బలాలు పెంచుకోవాలంటే అక్కడ దేశంలో three seventy why not four hundred why not three seventy అంటున్నారు కనుక why not ఛాలెంజ్లలో మీకు ఎంపీ సీట్లు ఎక్కువగా ఆశిస్తారు కనుక మీరు బీజేపీకి ఆ ఆ అక్కడ పొత్తు కుదురుతారు లేదని నేను అనుకుంటున్నాను. దానివల్ల అవుతుంది.
ఒకవేళ పొత్తులన్నీ కుదిరి అంతా బాగుండి ఉంటే కనుక janasena తరపు నుంచి అలాగే chandrababu వైపు నుంచి కేంద్ర మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందంటారా?
అప్పుడు జనసేనకి అవకాశం, ఎందుకంటే రెండు కేంద్ర మంత్రి పదవులు ఇస్తా అంటే జనసేనకు ఒకటి, tdp ఒకటి గ్యారంటీ తీసుకుంటారు. మూడు ఇస్తా అన్నప్పుడు ఖచ్చితంగా రెండు tdp పోతే ఒకటి జనసేనకు వస్తుంది. ఏ రకంగా చూసినా ఇప్పుడు అందుకని మీరు janasena లిస్ట్ లో చూస్తే నాదెండ్ల మనోహరు, కొణతాల రామకృష్ణ, మనకు ఇద్దరు ముగ్గురు నాయకుల్ని ఇక్కడనే ఇచ్చేశారు కదా ఇక్కడ తెనాలి వారు. ఇప్పుడు తెనాలిలో కూడా tdp తో సమస్య వచ్చింది అంతే కదా. మనకు వీళ్ళకి ఇచ్చిందంటే tdp నాయకులు తెనాలి గల్ల బట్ బలంగానే ఉన్నారు, అక్కడ కూడా సమస్య వచ్చింది. కనుక స్థానికంగా ఉన్న పెద్దలు, ముఖ్యంగా ఈ మన ఎవరు నాగబాబు, వీళ్లకు నాగబాబు కూడా కేటాయించాల్సి ఉన్నది ఎంపీగా. అదే ఇవన్నీ చూసుకుంటే మనకు ఆ రెండు బీసీ, రెండు మిగతా, ఒకటి వేరే, ఒక కాపుకు రెండు ఇచ్చినట్టున్నారు, ఒకటి మిగతా కులాలకు. అంటే ఆ రకంగా చూసుకుంటే ఎస్సీ ఎస్టీకి అయితే వీళ్ళు ఇచ్చిన సంబంధ సంగతి ఏం లేదు. ఎస్సీ ఎస్టీ ఆల్రెడీ రిజర్వ్ సీట్లు అవి ఎవరైనా వాళ్ళకి ఇవ్వాల్సింది, ఆ సీట్లలో ఎవరికైనా వాళ్ళకి ఇవ్వాల్సింది. కనుక నేనేమనుకుంటున్నానంటే రేపు పొద్దున సమ ప్రాతినిధ్యం అంటే టూ is to one ఉంటది అనుకుంటున్నాను. ఏది tdp కి రెండు ఇస్తే మంత్రి పదవులు ఒకటి ఇస్తారు. మూడు మంత్రి పదవులు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేంత సీన్ ఉందా అంటే లేకపోవచ్చు. దేశంలో అక్కడ ఆ అక్కడ రాజ్యసభ లోక్సభ కలిపి మంత్రుల రిస్ట్రిక్షన్ ఉంది. అక్కడ దాదాపు ఎనభై ఐదు మంది మంత్రుల వరకు పెట్టుకోవచ్చు. ఐదు వందల నలభై ఐదులో ఎనభై ఐదు మంది పెట్టుకోవచ్చు.
ఎనభై ఐదు మంది
ఎనభై ఐదులో ఒక చిన్న రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్
సహాయ మంత్రులతో పాట మీరు చెప్పేది
ఇరవై ఐదు సీట్లలో వాళ్ళకు మూడు ఉంటాయి. మూడు ఇస్తే janasena కోటి ఇవ్వాలి, కేంద్ర మంత్రి పదవి, tdp కోటి ఇవ్వాలి, తన పార్టీకి అయితే ఒకటి ఇచ్చుకోవాలి కదా.
అవును
పురంధరేశ్వరి ఎంపీ గెలుస్తాం అనుకుంటే ఖచ్చితంగా కేంద్ర మంత్రి కావాలని కోరుకుంటది కదా ఆమె.
అవును.
అంటే మూడు వస్తే ముగ్గురికి వస్తాయి తలా ఒక పార్టీ, ఇవ్వాల్సిందే వస్తుంది.